ఈరోజు గోరు చిక్కుళ్ళు ములక్కాడ పాలు పోసుకుని కర్రీ వండుకుందామండి. ఇదిగోండి గోరు చిక్కుళ్ళు ఇలా బాయిల్ చేసుకుంటున్నాను. బాయిల్ అవుతున్నాయి. ఇలా ప్రత్యేకంగా బాయిల్ చేసుకోకుండా బాయిల్ అవుతాయండి. బేగా తొందరగా కర్రీ అవుద్దని అలా బాయిల్ చేసుకుంటాను. ఇదిగోండి ఆయిల్ వేసుకుని పెట్టుకున్నాను. ఫస్ట్ని ఆనియన్స్ వేసుకుందామండి. ఆనియన్స్ వేసాను చూడండి, బాగా కాగిందండి. ఇప్పుడు ఏం చేద్దామంటే పచ్చిమిర్చి కూడా వేసుకుందాం. నాలుగు పచ్చిమిర్చి తీసాను. పచ్చిమిర్చి వేసుకున్నాం కదా. నెక్స్ట్ ఏం చేద్దామంటే మనం ములక్కాడలు వేసుకుందామండి. ములక్కాడలు అవి ఏగుతున్నాయి కదా, చూడండి ఏగుతున్నాయి. కర్రీ తొందరగా అయిపోద్దండి. అంటే అక్కడ చిక్కుళ్ళు బాయిల్ అవుతున్నాయి కదా అంచేత. చూడండి ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం వేసుకుందామండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఒకసారి ఇలా వేపుకుంటే సరిపోతుంది. ముందే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం అనుకోండి, మనకి ఏంటంటే అడుగు పట్టేస్తుందండి. ఇప్పుడు సరిపడా ఉప్పు, రుచికి సరిపడా ఉప్పు వేసుకుందాం. రుచికి సరిపడా ఉప్పు వేసుకున్నాం కదా. ఇప్పుడు ఏం చేద్దామంటే ఒక కొంచెం వేయించుకుందాం. వేగుతున్నాయి కదా. ఇప్పుడు గోరు చిక్కుళ్ళు వేసుకుందామండి. చిక్కుడుకాయ ముక్కలు వేసుకుందాం. చూడండి బాయిల్ అయిన చిక్కుడు ముక్కలు వేసుకున్నానండి. ఆ వాటర్ కూడా బయటకు పోనివ్వనండి నేను. బయటకు పోతే ఏముందంటే ప్రోటీన్స్ పోతాయి కదా, ఫైబరు అన్నీ బాగా ఎక్కువగా ఉంటాయి ఇందులోని. కాకపోతేని చాలా టేస్టీగా ఉంటుంది కూర కూడాని, చప్పగా ఉండదండి, వాటర్ పోకుండా ఉంటుంది. ఇప్పుడు ఏం చేద్దామంటే మనం మళ్ళీ కారం కూడా వేసుకుందాం అమ్మ. కారం వేసాను కదా చూడండి, స్పూన్నర కారం వేసాను. పసుపు కొంచెం పసుపు, పసుపు ఎప్పుడు కూడా ఏ కర్రీలోనూ కూడా కూడా పసుపు వేసుకోవాలమ్మా. యాంటీబయాటిక్ బాగుంటుంది. తర్వాత ఏంటంటే క్యాన్సర్ గట్టా నిరోధించేస్తుందంట. మనకి వేసుకోవాలి ప్రతిదీ, ప్రతి కూరలో కూడా పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకుంటేనే బాగుంటుంది. కూర బాయిల్ అవుతుంది కదా. ఏం చేద్దామంటే కొంచెం పాలు పోసుకుందామమ్మా. పాలు పోసుకుంటే బాగుంటుంది కూర, టేస్టీగా ఉంటుంది. వేసాను కదా పాలు.
మగ్గుతుంది కూర, కర్రీ మగ్గుతుంది. ఇప్పుడు కొంచెం గరం మసాలా పౌడర్ కూడా కొద్దిగా వేసుకుందాం. చూస్తున్నారు కదా, కర్రీ సింపుల్గా గోరుచిక్కుళ్ళు ములక్కాడ కర్రీ. ఒక నిమిషం మూత పెట్టుకుందాము. మనం తక్కువ కూర వండుకుంటున్నానమ్మా. చూడండి, కొద్దిగా వేసిన వాటర్. ఇప్పుడు మూత పెట్టుకుందాం. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకున్నాం అంటే మన కర్రీ రెడీ అయిపోతుంది. నిన్న గురు పౌర్ణమికి ఎంతమంది వెళ్ళారమ్మా గుడికి? నాకు వెళ్ళడానికి అవ్వలేదు. ఏంటంటే కొంచెం మాకు సుదకం వచ్చింది, అంచేత గుడికి వెళ్ళలేదు. ప్రతి సంవత్సరం బాబాగారి గుడికి వెళ్తాను. చాలా ఫీల్ అయ్యాను నిన్న గుడికి వెళ్ళక, చాలా ఇబ్బంది పడ్డాను. అదే అదే కింద ఏదో లేనట్లు అనిపించింది నిన్న గుడికి వెళ్ళక. బాబాగారి గుడికి వెళ్ళి ఆ ప్రసాదం తిని దత్త గుడికి దత్త జయంతి దత్త గుడి కన్నా వెళ్తాను, దత్తుడి కన్నానే. ఏదో లేదన్నట్టు అనిపించింది నాకు నిన్న. నన్ను చాలా ఫీల్ అయ్యాను నిన్న. చూడండి, కూర బాయిల్ అయిపోతుంది, మగ్గిపోతుంది, దగ్గరికి వచ్చేస్తుంది. చాలా టేస్టీగా ఉంటుంది కూర అయితేని. పాలు ఎందులో పోసుకున్నా సరే బాగుంటుందమ్మా. పాలు పోసుకున్న కూర చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది కర్రీ. ఒక రెండు నిమిషాలు ఉడికిందంటే దగ్గరికి వచ్చేస్తుంది. ఎందుకంటే ముక్కలు ఉడికే కదా, అంచేత మనం ఎప్పుడు కూడా ప్లాన్ ప్రకారం చేసుకుంటే ఏదైనా పని తొందరగా అవుతుంది. మళ్ళీ మూత పెట్టుకున్నాం కదా, చూడండి. అలా చూసి నా కూర ఎలా ఉన్నదన్నది లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ మాత్రం చేయండి అమ్మా. మెసేజ్ కూడా కామెంట్స్ కూడా తెలుగులో పెట్టండి. మీకు ఇంకా ఏదన్నా ఎలా చేయాలి అని అంటే కనుక అలా నేను చేసి చూపిస్తాను. ఉడుకుతుంది కదా కర్రీ, ఉడుకుతుంది, దగ్గరికి వచ్చేస్తుంది కర్రీ. చూడండి, వీడియో మాత్రం స్లిప్ చేయకుండా ఈ ఆంటీకి హెల్ప్ చేసినట్లు ఉంటుంది. మొత్తం వీడియో చూసి లైక్ మాత్రం చేయండి అమ్మా. చూడండి, దగ్గరికి వచ్చేస్తుంది. ములక్కాడ కూడా ఉడికిపోతుందమ్మా. ములక్కాడ కూడా ఉడికిపోయింది. కర్రీ సూపర్ ఉంటుంది. ఉప్పు చూసాను, సూపర్ ఉంది. మళ్ళీ ఒక ఐదు రెండు నిమిషాలు మూత పెట్టుకుందాము, దగ్గరికి వచ్చేస్తుంది. చూడండి, పిల్లలు స్కూల్కి వెళ్తున్నారు, బాక్సులు పెట్టాలి పిల్లల్ని, ఒత్తిడిగా ఉంటుంది తల్లులకి, జాబ్ చేసే వాళ్ళకైనా ఇబ్బందిగానే ఉంటుంది, తప్పదు కదా. మనం మనం ప్రతిదీ రేపు ఏం చేసుకున్నది అన్నది ప్లాన్ చేసుకుంటే తొందర తొందరగా మనకి పని అవుతుంది. అప్పటికప్పుడే చేసుకుంటే మనకి కంగారు వస్తుంది, పని అవ్వదమ్మా. కర్రీ చూడండి ఉడుకుతుంది. మూత పెట్టుకున్నాము, మళ్ళీ ఉడికిపోతుంది. ఎప్పుడు లెగ్గానే శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః అనుకుంటే ప్రతి పని కూడా మనకి ఈజీగా అవుతుంది. ఆ అమ్మ ఎప్పుడు మనకు తోడుగా ఉంటుందమ్మా. ఆ లలిత పరమేశ్వరి మనకి ఎప్పుడు తోడుగా ఉంటుంది, తోడే ఉంటుంది. దగ్గరికి వచ్చింది కర్రీ చూడండి, వీటెక్కింది చూడండి, కర్రీ ఉడికిపోతుంది చూడండి అమ్మ. ఉంటానమ్మా, కర్రీ ఉడికిపోయింది, కట్టేసుకుందాం మనం. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః. మళ్ళీ చెప్తున్నాను, ములక్కాడ ముక్కలు, బొబ్బరి చిక్కుళ్ళు, గోరు చిక్కుళ్ళు అని కొంచెం మంది అంటారు. కొంచెం ఒక ఆనియన్స్, కొద్దిగా పాలు, ఉప్పు, పసుపు, కారం వేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని మనం కర్రీ వండుకుంటే సూపర్ ఉంటుందమ్మా. సరేనమ్మా, ఉంటాను. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం.